ప్రపంచ దేశాలు ప్రధాని నరేంద్ర మోదీని ప్రశంసిస్తుంటే కాంగ్రెస్ పార్టీ విమర్శించడం సిగ్గుచేటని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాబోయే కాలంలో మజ్లిస్ పార్టీని తుదిముట్టించడమే బీజేపీ లక్ష్యమన్నారు. Secunderabad నూతన అధ్యక్షుడిగా గుండెగోని భరత్ బాధ్యతలు స్వీకరించారు. ముషీరాబాద్ కాశీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్ హాజరయ్యారు. కాంగ్రెస్ మంత్రులు కులాల పేరుతో రంగులు రుద్దటం పరిపాటిగా మారిపోయిందని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలు మాటలే తప్ప ఇప్పటి వరకు చేసింది సున్నా అని ఎద్దేవా చేశారు.
ఈరోజు హైదరాబాద్లో మంత్రులు వెళ్ళాలంటే గతంలో కానీ ఇప్పుడు కానీ మజ్లిస్ పార్టీ అనుమతి తీసుకొని పాతపట్నంలో పర్యటించారు. మజ్లిస్ పార్టీ అనుమతి లేకుండా పాతపట్నంలో పర్యటించేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా చూస్తా ఉన్నాం. నేను ఓల్డ్ సిటీలో ధర్మవంతు కాలేజీలో చదువుకున్నాను, ఓల్డ్ సిటీలో పెరిగాను. మరి ఓల్డ్ సిటీలో ఆ రోజు ఉన్నటువంటి బస్తీలేవి, అనేకమైనటువంటి బస్తీలు హిందువుల మీద మజ్లిస్ పార్టీ దాడి చేసి వందల బస్తీలను ఖాళీ చేయించినటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఉన్నది. కాబట్టి ఈ హైదరాబాద్ను రక్షించుకోవాలి, ఈ తెలంగాణను రక్షించుకోవాలి. దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు తమ రాజకీయ స్వార్థం కోసం, అధికారం కోసం మజ్లిస్ పార్టీని పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒక సవాల్ లాంటిది. కాబట్టి ఈరోజు మనం ఒక రాజకీయంగా పోరాటం చేస్తూ ఈ యొక్క తెలంగాణను కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో మంత్రులు వెళ్ళాలంటే గతంలో కానీ ఇప్పుడు కానీ మజ్లిస్ పార్టీ అనుమతి తీసుకొని
సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏమి చేసిందని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. మాటల గారడితో కాలం గడిపే కాంగ్రెస్కు ప్రజాపాలన ఏం తెలుస్తుందన్నారు.
ఈరోజు హైదరాబాద్లో మంత్రులు వెళ్ళాలంటే
నిన్న ఒక సభలో వారు మాట్లాడుతూ ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నరేంద్ర మోడీ తన అభివృద్ధి ఎజెండాతో, పేదల సంక్షేమం యొక్క పథకాలతో, అన్ని వర్గాలను సబ్కా సాత్ సబ్కా వికాస్తో ప్రజలను హక్కును చేర్చుకొని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఒక అత్యంత సామాన్య పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, అతి వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకొని రైల్వే స్టేషన్లో జీవితాన్ని గడిపిన వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి కావడం అంటే మన ప్రజాస్వామ్యం యొక్క గొప్పదనం. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి వాళ్ళ ఏ రకమైన నిర్ణేతలు ప్రజలే, ప్రజలే దేవుళ్ళు. కాబట్టి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు హ్యాట్రిక్ సాధించి ఈ దేశ చరిత్రలో 60 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి మూడోసారి ప్రధానమంత్రి కావడము అది మోదీ గారికి సాధ్యమైందంటే వారి పనితీరు ఇది అర్థం పడతా ఉంది. అది సహించలేక, జీర్ణించుకోలేక ఇవాళ నెహ్రూ గారి కుటుంబము లేదా రాహుల్ గాంధీ మొదలుకొని మోదీ గారి ప్రభుత్వ విధానాల మీద ఇవాళ వాళ్ళ ఎజెండా మొత్తం బ్యాంకు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్ తనపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయనని Secunderabad నూతన అధ్యక్షుడు భరత్ అన్నారు. రాబోయే కార్పొరేట్ ఎన్నికల్లో మేయర్ పదవిని బీజేపీ కైవసం చేసుకునేలా కృషి చేస్తామని చెప్పారు.